హాయ్ అండి నమస్తే ఆంధ్ర రాజధాని ప్రాపర్టీస్కి స్వాగతం ఈరోజు మనం మాట్లాడుకుండే ప్రాపర్టీ విజయవాడ భవానీపురం స్వాతి థియేటర్ సెంటర్కి కేవలం నూట యాభై మీటర్ల దూరంలో విజయవాడ హైదరాబాద్ హైవేకి సెకండ్ బిడ్ డైరెక్ట్ ఓనర్ సేల్కి సేల్కొచ్చింది ఇది ఎనభై నాలుగు గజాలలో ఉండే రేకుల షెడ్ అండి రోడ్డు ఫేసింగ్ వెడల్పు వచ్చేసి ఇరవై మూడు లోతు ముప్పై మూడు ఉంటుంది ప్రస్తుతానికి ఈ ప్రాపర్టీకి పదివేల రెంట్స్ కూడా వస్తున్నాయండి ఇంటి ముందు రోడ్డు పద్నాలుగు అడుగుల సిమెంట్ రోడ్డు ఇది వెస్ట్ ఫేసింగ్లో ఉండే హౌస్ అండి హైవేకి సెకండ్ బిట్ కాబట్టి కమర్షియల్ గోడౌన్గా యూజ్ చేసుకోవడానికి బాగుంటుంది హైవే కాబట్టి ఫ్యూచర్లో రోడ్ వైండింగ్ ఉంది కాబట్టి ఇది రోడ్ ఫేసింగ్ అవ్వడానికి అవకాశం ఉంది మంచి రెంటల్ ప్రాపర్టీ అండి ఇంత మంచి ప్రాపర్టీ కేవలం యాభై ఐదు లక్షలకి ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చింది రేట్ అనేది ఫైనల్ కాదు మీరు మాట్లాడుకోవచ్చు సో ఈ ప్రాపర్టీ నచ్చితే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి మీరు లైవ్లో విజిట్ చేయొచ్చు అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి ఇలాంటి మరిన్ని ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మీరు మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి అలాగే ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఫేస్బుక్ ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి వాటి లింక్స్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను ఓకే అండి థ్యాంక్ యూ